నీ పేరు పెట్టుకోవాలంటే
అరే ఆమె తీసుకొచ్చిన చిన్న పాప. హాయ్ ఫ్రెండ్స్, శ్రేష్ఠ బర్త్డే ఈరోజు రెడీ అయ్యి కూర్చుంది. ఇప్పుడైతే శ్రేష్టకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే ప్లాన్ చేసినాం. ఏందనే వీడియోలో షేర్ చేస్తా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే రెడీ అయ్యి అక్కడ కూర్చుంది మా మమ్మీ. చిన్న పాప పెట్టుకోవా, క్లిప్ పెట్టుకోవా? ఇక్కడ చూడు ఎంత బాగుందో.
ముగ్గు అయితే వేస్తున్నాను అనమాట. సో మార్నింగ్ మార్నింగ్ లేసి అయితే ఇంకా వాకిలి నీళ్ళు చల్లే వారికి ఇంకా 6 అయితే అయింది టైము. సో నాతో పాటే లేచిర్రు అనమాట పిల్లలు. నేను ఎంత తొందర లేస్తే వాళ్ళు అంత తొందర లేస్తారు. సో మ్యాక్సిమం ఇంకా మేము 7కి లేస్తాం, కానీ ఈరోజు ఇంకా 5కే లేవాల్సి వచ్చింది ఇంకా. సో డైలీ ముగ్గు అయితే వేయను, ఈరోజు స్పెషల్ డే ఉందని అయితే వేస్తున్నాను అనమాట. సో శ్రేష్ఠ కూడా ఇంకా చాక్పీస్ తీసుకొని ముగ్గేస్తుంది ఒక పక్కన అయితే. సో ఇప్పుడు తొందరగా పనులు కంప్లీట్ చేసుకొని స్వీటు ఇంకా మిగతా వంటలు అయితే చేద్దామని అయితే ఇంకా ప్లాన్ చేసుకున్నాను అనమాట. సో నాకైతే మార్నింగ్ మార్నింగ్ చాలా నిద్ర వస్తుంది. సో నైట్ మాత్రం లేట్ పడుకున్న మార్నింగ్ మాత్రం ఫుల్ నిద్ర వస్తుంటుంది, కానీ లేవాల్సిందే పిల్లల కోసం అయితే. సో ఇక్కడైతే శ్రేష్ఠ చాలా అల్లరి చేస్తుందన్నమాట. ఎప్పుడు అల్లరి చేయని ఆమె ఇంకా బర్త్డే రోజే ఇంకా పిల్లలైతే చాలా సతాయిస్తారు. మీ ఇంట్లో కూడా ఈ విధంగా జరుగుతుందా? సో ఇక్కడ సతాయిస్తుంది, కానీ కొట్టలేం తిట్టలేం ఈ రోజు అయితే. ఇంకా అక్కడ కూడా ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ మా ఇంటి ముందు మా తోటి కోడలు వాళ్ళ ఇంటి ముందు అనమాట. సో ఇది మా ఇంటి ముందు తామర పువ్వులు అయితే మెట్ల మీద ఈ విధంగా అయితే వేసాను అనమాట. ఇంకా పిల్లలైతే షాప్కి వెళ్ళారు పాల ప్యాకెట్ తీసుకురావడానికి. సో వాళ్ళ డాడీ అంటే రోజు మార్నింగ్ లేచి పాల ప్యాకెట్కి వెళ్ళడం అంటే చాలా ఇష్టం అనమాట. సో వాళ్ళు వెళ్ళి వచ్చి ఆ జర్నీ కోసమే వెళ్తారు షాప్కి, కానీ తినడం ఉండదు ఏముండదు అనమాట. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది.
చెప్పురా
Happy birthday
గాడ చేతిగానికి చెప్పు.
happy birthday thank you.
Thank
Happy birthday.
thank. చిన్న పాపకు చెప్పండి, చెప్పు.
Happy birthday happy birthday happy birthday happy birthday happy birthday
happy birthday చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. చిన్న పాప హాయ్ పెంచాను.
happy birthday.
శ్రేష్ఠ రెడీ అయింది. నా birthday ఉంది ఫ్రెండ్స్ అను.
Happy నా బర్త్డే పెంచు.
నీ డ్రెస్ చూపి ఫ్రెండ్స్కు చూపి. నీ డ్రెస్ చూపుడు నచ్చిందా? నీ చున్నీ కూడా బాగుందా? లేవు మరి పైకి లేసి చూపి చున్నీ. చున్నీ చూపి. శ్రేష్ఠ డ్రెస్ బాగుందంటే ఇట్లా లేచుకో.
ఆమె వచ్చి వస్తుంది కూర్చొని రాగమ్మ. నీ పేరు పెట్టుకోవాలంటే
అరే ఆమె తీసుకొచ్చిన చిన్న పాప.
ఓ చిన్న అరే అరే గట్ల నీకు గుబ్బ పెడతారు మీరు కూడా.
బాగుందా? నచ్చిందా? ఏంటిది అది?
ఆమె ఇక్కడ రా, నువ్వు ఇక్కడ రా.
ఏం పెట్టకరా భయ్, పెట్టు. ఇక్కడ దా. అసలు జరుగు, నువ్వు అసలు జరుగు.
రాని. చిన్నాడు చూడు.
అండ్ ఇక్కడైతే పిల్లలకైతే ఇంకా చాలా హ్యాపీగా ఉందన్నమాట. శ్రేష్ఠ చాలాసార్లు బయటికి వెళ్ళినప్పుడు ఇంకా ఈ జీప్ కోసం అయితే అడిగింది, కానీ ఇప్పుడైతే కుదిరిందనమాట ఫైనల్గా. ఎప్పుడు రావాలని ఎప్పుడు ఏది కొనాలనుకున్నా అది టైం ప్రకారమే వస్తుందన్నమాట, మనం అనుకున్నప్పుడు కుదరదు. అండ్ ఇక్కడైతే ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నైట్ తీసుకొచ్చిండు మా హస్బెండ్, తీసుకొచ్చి ఇంకా మార్నింగ్ చూపించిండు అనమాట. సో సడన్గా ఇంకా పిల్లల ఫేస్లో ఎక్స్ప్రెషన్ అయితే మారిపోయిందనమాట. చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయినరు ఈరోజు అయితే.
ఇగో.
హాయ్ ఫ్రెండ్స్ అను. హాయ్ ఫ్రెండ్స్, నేను కార్ తెచ్చుకున్నాను. హాయ్ నేను మనం చూపి ఇక్కడ చూశాను.
జరిషి.
చూస్తున్నామా? బండి తెచ్చినందుకు స్వీటు అందరికి ఇస్తున్నాం ఫ్రెండ్స్. పాయసం.
చేచు చేచు అయిపోయింది. చేచు చేచు
అగో
చేచుగా జరిషి చేచు చేచి ఇక్కడ మళ్ళీ
ఆగు, వద్దు, ఆగు, నేను జర ఆగు, చేర్చుకో, ఆగు చేర్చు. అదే ఎయిర్ బ్యాండ్ దిగండి, ఎయిర్ బ్యాండ్ దిగండి, నేను పట్టుకోను.
ఏడుంది చికెన్కి రిషి. నేను పట్టుకొని ఆడదాకా పోతున్నా.
ఎవరికి అగ మౌనికకి ఇస్తాను మేడం.
మీకు ఇడిబండి ఇద్దరు కలిసి
ఇడువు ఇడువు, ఒకసారి పట్టుకుంటే మోస్తుందా? పడుతుంది. జరగా.
దా దా
చూడు గిచ్చుడు, ఉల్టా పల్టా తింటున్నది. ఇగో తోకతో తింటున్నది. అది లేదు మూడేదా?
దా దా చేచు. వాళ్ళు లేనట్టున్నారు అక్క, వాళ్ళు వెళ్తున్నారు ఫ్రెండ్స్. పాయసం చేచు చేచు ఇక్కడ మళ్ళీ ఒకసారి హ్యాపీ బర్త్డే చేచు. అబ్బా పోరి అబ్బా అంట మీ ఎంత వస్తున్నా నేను తీసుకుంటా. ఇగో ఆడ కుక్ ఉంది, ఈడ మా ఇంటి పక్కల అత్తమ్మ ఉంది, ఆడ చేచిగాడు పోతున్నాడు. ఆగో ఆడ మా మరిది రామేష్ ఉన్నాడు, ఆడ బట్టలు ఆరేసిండ్రు.
బట్టలు ఉతుకుతుండు.
అన్ని తీసిన ఆల్రెడీ. ఆడిపోతున్నా.
వంటలు చేస్తున్నాం ఫ్రెండ్స్. పైన పైన చేస్తున్నాం వంటలు. పిల్లలు. శ్రేష్ఠ హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. మస్తు అది రూమ్ ఉంది. హాయ్ ఫ్రెండ్స్, వంటలు చేస్తున్నాం ఫ్రెండ్స్. మా శ్రేష్ఠ బర్త్డే ఫ్రెండ్స్. శ్రేష్ఠ కింద వండుకుంది, ఈయనేం ఏడుస్తుంది. ఆమె బర్త్డే చేస్తుంది. చూడు అని చెప్పి
నువ్వు ఆడుకో ఆడుకో, చూపిస్తా.
ఇక్కడ హాయ్ ఫ్రెండ్స్ చేద్దాం. శ్రేష్ఠ బండి చూడండి, నడుపుకుంటుంది శ్రేష్ఠ. చిన్న పాప పడుకుంది.
ఇక్కడైతే ఇంకా శ్రేష్ఠ అయితే బండితోనైతే సాయంత్రం వరకు హ్యాపీగా అయితే ఆడుకుంది. ఒక పక్క వంటలు అయితే రెడీ చేస్తున్నాం అనమాట. ఇది ఫ్రెండ్స్ Shreshta birthday part 1 video అనమాట. సో పార్ట్ 2 ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇంకా కేక్ ఏ విధంగా కట్ చేసినాం, ఎవరెవరు వచ్చిర్రు అనేది, ఏమేమి గిఫ్ట్స్ తెచ్చిర్రు అనేది వీడియోలో షేర్ చేస్తే చూడండి. ఇదైతే పార్ట్ 1 వీడియో. సో ఫుల్ వీడియో పెడితే లెంత్ అవుతుంది అని షార్ట్ చేసిన అనమాట. ఇంకో కొత్త వీడియోలో అయితే కలుద్దాం. ఇంకా అంతవరకు ఛానల్ చూస్తూనే ఉండండి. Thanks for watching. Bye friends.